హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చికెన్ జాయింట్లతో నేను కర్రీ చేశాను. ఎప్పుడు మనం బిర్యానీలోనికి జాయింట్లు ఫ్రై అయ్యి తింటాం కదా, ఒక్కసారి ఈ విధంగా కర్రీ చేయండి, చాలా రుచిగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ముందుగా నేను ఈ జాయింట్లు అనేవి ఫ్రెష్గా ఉన్న జాయింట్లు నీట్గా ముప్పావు కేజీ తెప్పించాను. వీటిని నీట్గా కడిగి అలా ఘాట్లు పెట్టి దానిలోనికి కాస్త సాల్టు, చిటికెడు పసుపు తీసుకోండి. అలానే కారం కూడా. ఇవన్నీ కూడా చక్కగా జాయింట్లకి నీట్గా పట్టించేద్దాం. ఉప్పు కారాలు పట్టించిన తర్వాత జాయింట్లు అనేవి వాటిని అందులో చక్కగా ఉప్పు కారాలు పట్టుకుని ముక్కలు అనేవి మ్యారినేట్ అవ్వడానికి ఒక అరగంట అన్నా పక్కనుంచండి, బాగుంటుంది. టైం ఉంటే కనీసం గంట ఉంచినా బాగుంటుంది అనమాట. నేనైతే ఒక అరగంట సేపు పక్కనుంచాను చక్కగా ఉప్పు కారాలు పట్టించేసి. దానిలోనికి ఒక పెద్ద ఉల్లిపాయ అనేది అలా కట్ చేసి 4 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేయండి. అలానే రామసాలా తీసుకోండి, షాజీరా, చెక్క, లవంగం, జీడిపప్పు 2 స్పూన్లు, గసగసాలు 2 స్పూన్లు తీసుకోండి. అప్పటికప్పుడు దంపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు పడుతుంది. ఒక పెద్ద టమాటా చిన్న ముక్కలు కట్ చేద్దాం. మనం చూపించిన గసగసాలు జీడిపప్పు అనేది ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. కళాయిలో ఆయిల్ తీసుకుని కర్రీకి సరిపడా ఆయిలే తీసుకోండి, ఎక్కువ వద్దు. ఆయిల్ అనేది బాగా వేడైనాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మనం తీసుకున్న ఆ జాయింట్లు అనేవి ఎర్రగా వచ్చేంత వరకు నిదానంగా వేయించేద్దాం. మనం చేసే ఈ గ్రేవీ కర్రీకి ముక్కలు అనేవి మంచి రుచిగా రావాలి అంటే ఇలా ఆయిల్లో వేయించి కర్రీ చేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి ఈ విధంగా ఈ స్టైల్లో ట్రై చేయండి, అద్భుతమైన రుచిలో మనం కర్రీని తీసుకురావచ్చు. చక్కగా అవి మనకి 80% అనేది చక్కగా వేగిపోయినాయి. వేయించిన జాయింట్లు అనేవి పక్కనుంచండి. అదే ఆయిల్లో మనం చూపించిన రామసాలా వేసేసి కట్ చేసి ఉంచిన ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా తీసుకోండి. దీనిలోనికి ఉల్లిపాయలు అనేవి ఎంత చిన్న ముక్కలు కట్ చేస్తే గ్రేవీ అనేది అంత చిక్కగా వస్తది. తప్పనిసరిగా ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. అది త్వరగా వేగడానికి నేను కొంచెం సాల్ట్ తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు 2 రెమ్మలు కూడా తీసుకోండి, మంచి సువాసన వస్తది కర్రీ అనేది.
ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లకు నిండుగా తీసుకోండి. అది కూడా ఎర్రగా వేగాలి. ఇది వేగుతూ ఉండగానే కట్ చేసిన టమాటాలు కూడా తీసేసుకుందాం. మొత్తం ఆయిల్లోనే మన గ్రేవీ అంతా కూడా మనం ప్రిపేర్ చేసేయాలి. టమాటాలు వేగి చక్క దగ్గర పడుతున్నాయి అన్నప్పుడు నేను ఒక 3 స్పూన్లు కారం తీసుకున్నాను. ఇది చిక్కటి గ్రేవీ కర్రీ కాబట్టి మీరు ఇంట్లో తినేదాన్ని బట్టి కారం అనేది చూసి తీసుకోండి. దానిలోనే చిటికెడు పసుపు, స్పూనుకు నిండుగా ధనియాల పొడి, కాస్త గరం మసాలా కూడా తీసుకోండి. ముందు రా మసాలా తీసుకున్నాం కదా, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా తీసుకోండి. ఇప్పటి వరకు అన్నీ కూడా ఆయిల్లో చక్కగా వేగినాయి అనమాట. ఇప్పుడే గ్రేవీ అంతా పూర్తయిపోయినట్లుంది కదా! ఇదే మసాలా గ్రేవీలో మనం వేయించిన జాయింట్లని వేసేద్దాం. చక్కగా ఆ మసాలా గ్రేవీ అంతా ముక్కలకు పట్టుకునేలాగా నిదానంగా వేయించేద్దాం. చూస్తుంటే కూర ఇప్పుడే పూర్తయినట్టుంది. దీని ప్రాసెస్ అనేది ఇంకాస్త ఉందనమాట. మనం గ్రైండ్ చేసిన జీడిపప్పు, గసగసాల పేస్ట్ అనేది ఇప్పుడు అదే ఆయిల్లో ఏసి అది కూడా చక్కగా వేగి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా గసగసాలు, జీడిపప్పు పేస్ట్ కూడా బాగా వేగాలి ఇదే ఆయిల్లో. మూత పెట్టి 2-3 నిమిషాలు వదిలేద్దాం. చక్కగా అది ఉడుకుతూ వేగుతది. చక్కగా వేగి ఆయిల్ కూడా పైకి తేలింది కదా! ఇప్పుడు మరల కాచిన నీళ్ళనేవి కాసిన పోసుకుందాం. మన కర్రీని ఈ ప్రాసెస్‌లో ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి తప్పనిసరిగా. పూర్తయిపోయినట్లే మన కర్రీ. ఇప్పుడు పోసిన నీళ్ళనేవి కాస్త దగ్గర పడేంత వరకు కూడా మన గ్రేవీ చిక్కపడేంత వరకు ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచి ఒక్క 5, 6 నిమిషాలు నిదానంగా ఉడికిద్దాం కర్రీ. చాలా చాలా రుచిగా ఉంటదనమాట. ఇప్పటి వరకు తాలింపులో చక్కగా వేగినాయి కాబట్టి పోసిన వేడి నీళ్ళలో చక్కగా మరిగి చిక్కటి గ్రేవీతో చికెన్ జాయింట్ గ్రేవీ అనేది ఇలా వస్తది. ఫ్రెష్‌గా ఉన్న కొత్తిమీర వేసుకొని మన కర్రీని సర్వ్ చేసేయటమే. రుచికరమైన చికెన్ జాయింట్ గ్రేవీ కర్రీ అనేది ఈ విధంగా తయారు చేయండి. చక్కగా జాయింట్లు ఆయిల్‌లో చక్కగా వేయించి ఉప్పు కారాలు పట్టించి వేయించిన తర్వాత ముక్క అస్సలు చెదరవ్వకుండా చాలా రుచిగా ఉంటది. అద్భుతమైన రుచిలో మనం చేయొచ్చు. ఒకే ఒక్క జాయింట్‌తో మన భోజనం పూర్తయిపోతది. మంచి కలర్‌ఫుల్‌గా చిక్కటి గ్రేవీతో చికెన్ జాయింట్ గ్రేవీ కర్రీ అనేది నేను చాలా బాగా చేశాను. మనం ఎప్పుడు కూడా ఫ్రైలే ఎక్కువగా తింటాం, జాయింట్ ఫ్రైలనేవి. అప్పుడప్పుడు ఇలా కర్రీలు కూడా చేసుకోండి. ఈ సండే ఒక్కసారి మీరు ప్లాన్ చేయండి. నేను చేసిన ఈ చికెన్ జాయింట్ గ్రేవీ కర్రీ అనేది మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన అమ్ముదాస్ కిచెన్లో మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను చేసే కర్రీలు, స్వీట్లు, పచ్చళ్ళు మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన అముదాస్ కిచెన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.